ఎట్లుందే?
సూపర్ ఉంది.
ఆ మొగానికి ఏంది అది పెట్టుకున్నావు కాటు?
అదో నాకు
Hi, good morning, welcome back to my channel Suma Cooks. So ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది.
Smoking. Mm.
అయితే మా ఆయనకి ఈరోజు డ్యూటీ బిర్యానీ ఉంది కాబట్టి టెన్ ఓ క్లాక్కి, అందుకు ఈరోజు అయితే నేను ఒక రెసిపీ చూపిస్తాను, పొంగలు.
Mm. Kamal.
నా స్టైల్లో మీకు పొంగల్ చూపిస్తాను, మీరు కూడా అది Enjoy చేయొచ్చు, ఓకేనా?
Kamal.
నిహాంత్ ఏమి చెప్పు?
Kamal.
కమ్మలు కాదు, పొంగల్.
Kamal.
<laughs> సో అయితే మీరు నా వీడియో మీకు ఏమైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, Subscribe చేసుకోండి,
Echini. Chapachini. Echini.
Subscribe చేసుకోండి please. Stay tune.
Is don't.
Hi.
Hi.
అయితే పొద్దు పొద్దున్నే వానమోడంగా ఉంది మాకిడ.
ఏమంటుంది
మూంగ్ దాల్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ ఇట్లా ఇంత మాత్రం వస్తే చాలు. ఈ బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ చాలు. బియ్యంకి ఇది మిక్స్ చేసుకోవాలి. ఇవి కడుక్కోవాలి. కొంచెం నూనె వేసుకొని కొంచెం జీరా,
వీడు దీంట్లో లేదు.
కొన్ని మిరియాలు. నిహాంత్ అంతా సరుకులు తీసినాడు బయటికి షాపు. పచ్చిమిరపకాయలు, బియ్యం నీట్గా కడిగి పెట్టుకున్నాం, మూంగ్ దాళ్ళు బియ్యము. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వేసేసుకుందాము. ఇదంతా కలిపేసుకుందాము. మళ్ళీ లాస్ట్కి రొంత పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని మూత పెట్టేస్తాం అంతే. పసుపు ఉప్పు కలిపెట్టుకున్నాము. బాగుందా? మెత్తగుందా?
బాగుంది, కరెక్ట్.
పెట్టుకో,
మిక్స్ చేయాలా వద్దు కదా,
మిక్స్ చేస్తే చూడు
మిక్స్ అయింది ఆల్రెడీ.
ఎట్లుందే.
సూపర్ ఉంది.
ఆ మొగానికి ఏంది అది పెట్టుకున్నావు కాటు?
అదో నా కొడుకున్నాడు చూడు, కట్టమ్మరాయుడు.
వీడా?
సో ఇప్పుడే వేడివేడిగా వచ్చింది, చాలా బాగుంది. మ్మ్.